Bharat Ane Nenu బ్యాక్కొటేషన్లో Superstar మహేష్ ముఖ్యమంత్రి పాత్ర పోషిస్తున్నాడంటే Koratala Siva ఆ పాత్రను తెరపై ఎలా ఆవిష్కరిస్తాడు అనే సందేశాలు చాలా మందిలో వ్యక్తమయ్యాయి. కమర్షియల్ స్టోరీలో మహేష్ సీఎం రోల్ ఏంటి అనే విమర్శ వ్యక్తమైంది. లీడర్ 2 లా పక్కా పొలిటికల్ సినిమా ట్రై చేస్తున్నాడా అన్నారు. దీంతో ఈ పాత్ర ఎలా ఉంటుందోనని ఆందోళన కనిపించింది. ఆ పాత్రను ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారని క్రిటిక్స్లో ఒకటే క్యూరియాసిటీకి దారితీసింది. కట్ చేస్తే భరత్ పాత్రను కొరటాల డీల్ చేసిన విధానానికి అంతా ఔరా అన్నారు. కమర్షియల్ సినిమాలో క్లాసిక్ సీఎంని ఆవిష్కరించి శభాష్ అనిపించుకున్నాడు. భావి భారతానికి ఇలాంటి కఠినమైన ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఒకరుంటే దేశం తీరే మారుతుందనిపించింది. సీఎం పదవిలోనే భరత్ అద్భుతమైన హీరోయిజాన్ని చూపించాడు. హీరోలు సీఎం పాత్రలు పోషించి ఇలా కూడా మెప్పించొచ్చని ప్రూవ్ చేశారు. ఇప్పుడీ చర్చంతా దేనికంటారా? అయితే అసలు విషయంలోకి వెళ్లాల్సిందే. ప్రస్తుతం దళపతి Vijay కథానాయకుడిగా కోలీవుడ్లో Jananayagan టైటిల్తో H. Vinodh ఓ Political thriller తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. Vijay రాజకీయ ప్రస్థానం మొదలైన నేపథ్యంలో Vijay చేస్తోన్న తొలి రాజకీయ చిత్రమిది. Jananayagan టైటిల్తోనే ఓ వైబ్ క్రియేట్ అయింది. సినిమాలో Vijay పాత్ర ఎలా ఉంటుందని సర్వత్రా ఆసక్తి మొదలైంది. Vijay పొలిటికల్ కెరీర్ని దృష్టిలో పెట్టుకుని రాసిన కథలో దళపతి పవర్ వెండి తెరపై ఎలా ఆవిష్కృతమవుతుందన్నది చర్చనీయాంశంగా మారింది. వినోద్ ఇంతవరకు పొలిటికల్ సినిమాలు చేసింది లేదు. చేసిన సినిమాలన్నీ భారీ యాక్షన్ థ్రిల్లర్ చిత్రాలే. ఈ నేపథ్యంలో Jananayagan ని ఎలా డీల్ చేస్తాడు? Vijay రోల్ కమర్షియల్ యాస్పెక్ట్లో ఎలా ఉండబోతుంది అన్న దానిపై కోలీవుడ్ మీడియాలో రకరకాల డిబేట్లు నడుస్తున్నాయి. దీంతో Vijay రోల్ భరత్లో మహేష్లా ఉండబోతుందా అన్న అంచనాలు తెరపైకి వస్తున్నాయి.